వర్కుల్లో ఇంత కలెక్షన్ కనపడలేదు.
అవును,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇలాంటి శారీస్ ఇవి తీయలేదు మా వీడియోలో ఇంతవరకు. బట్ బెస్ట్ కలెక్షన్ ఉందంటే బెస్ట్ చాయిస్కి కూడా
అంటే బయట త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉండిద్దండి. మిక్స్డ్ కలెక్షన్ మన దగ్గర only two one nine. Minimum ten tassels కూడా వస్తాయండి.
tassels కూడా వచ్చేసినాయి ఉందండి. వర్క్ అనేది హ్యాండ్స్కి హెవీ వస్తుంది, చక్క మల్టీ కలర్. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
క్లాత్ కూడా నెట్ క్లాత్ అండి.
క్లాస్గా ఉంది అసలు.
ఈ లేస్ వర్కే వచ్చేసి మీకు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంటుందండి బయట.
అవును అవును, ఓన్లీ టూ డబల్ నైన్ మాత్రమేనండి, అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓన్లీ హోల్సేల్ వాళ్ళకండి. అవి కూడా సాటిన్ క్వాలిటీ అండి. Satin quality, Kalamkari blouse, satin blouse కూడా సాటినే వస్తుందండి. హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే, దీనికి వచ్చరికి కట్ వర్క్ వస్తుందండి, ఓన్లీ గ్రే కలర్ కాన్సెప్ట్లో బాగుంది.
అలాగే
ఇది కూడా multi colour lace and blouse కూడా.
weightless అండి శారీ.
ఓ బార్డర్ హెవీ వర్కా,
కాటన్ స్టైల్ వస్తుంది, జూట్ క్లాత్ అండి ఇది.
కొంచెం క్రష్ లాగా కూడా ఉంది ఇది.
ఇదిగోండి బార్డర్ మొత్తం ఇట్లా మల్టీ కలర్స్ వస్తుందండి. ఇది మార్కెట్ హోల్సేల్ వాళ్ళకి టెన్ శారీ తీసుకోవాలి. ఇలాగా అన్ని కలర్స్ కలిపి వస్తాయి. ఇట్లా కట్ట కట్ట తీసుకోవాలి. ఇలా కాటన్లోనే మెత్తగా ఉంటుందండి, మలై కాటన్ అండి.
ఇదిగోండి అన్ని కలర్ ఆప్షన్స్ బాగున్నాయి.
ఇవి వచ్చేసి ముక్కల చీరలు అండి. ఇవన్నీ చాలా ఇలా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి వీటిలో.
Hi friends, welcome back to our channel. Guntur Vasavi wholesale cloth మార్కెట్లో అయితే ఉన్నామండి. Veeranjaneya textiles నుంచి shop number one ninety five one ninety six నుంచి షేర్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చరికి సెకండ్ వీడియో. వీళ్ళ షాప్ నుంచి న్యూ షాప్ అయితే ఓపెన్ చేశారని చెప్పాను కదా. లాస్ట్ వీడియో సూపర్ హిట్ అయితే అయింది. అండ్ అదే ఊపుతో సెకండ్ వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాము. సో స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి. మీకు వచ్చరికి కట్ సారీస్ ఉంటాయి అండ్ అలాగే full saree collection. First floor మొత్తం మీకు కట్ సారీ కలెక్షన్ అయితే దొరుకుతుంది. Cut bits, cut saree collection అయితే ఉంటుంది. అంటే two cuts, three cuts, cut sarees especially అయితే ఉంటాయి. అండ్ రంజాన్ స్పెషల్ పెట్టుబడి శారీస్ కలెక్షన్ కూడా అయితే స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి లాస్ట్ టైం వీడియో చూసారు కదా, నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయల నుంచి కూడా number of designer catalogue pieces and two thirty nine rupees నుంచి కూడా క్యాటలాగ్ డిజైన్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. క్యాటలాగ్ శారీ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఇలాగ వచ్చేసరికి మీకు డోలా శారీస్ కలెక్షన్ కావాలా, రెగ్యులర్ వేర్ శారీ కలెక్షన్ కావాలా, పార్టీ వేర్ శారీ కలెక్షన్, అన్ని రకాలు క్రషింగ్ వెరైటీస్ కూడా అయితే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. Wholesale and retail shop, wholesale వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ నుంచి చాలామంది హోల్సేలర్స్ అనేది తీసుకువెళ్తూ ఉంటారు. ఇలా బ్యాక్ టైప్ మీకు వచ్చరికి three piece set cotton dress collection కూడా అయితే దొరుకుతుంది. అండ్ క్రషెస్ స్పేస్ సిల్క్లో మీకు డిజైనర్ శారీ కలెక్షన్ అండి. ఇవైతే వచ్చరికి ఫ్లోరల్ డిజైన్స్లో అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ అలాగే మీకు జార్జెట్ వెరైటీస్ అయితే వస్తాయి, రెగ్యులర్ వెరైటీస్ వస్తున్నాయి. అండ్ అలాగే పట్టు స్టైల్ అయితే ఉంటున్నాయి. పట్టు స్టైల్లో కూడా ఇలాగ సేమ్ పీసెస్ కావాలి అన్నా కానీ దొరుకుతాయి అనమాట. అండ్ డోలా ఫ్యాబ్రిక్తో మీకు ఆల్ డిజైన్స్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఉంది. అండ్ ఇన్స్టాగ్రామ్ దొరికే డిజైన్స్.
నమస్తే అండి. లాస్ట్ ఇయర్ మీద మాది బాగా సక్సెస్ అయిందండి. కస్టమర్స్ కూడా చాలామంది ఆ వన్ సిక్స్టీ రూపీస్ శారీస్కి చాలామంది వచ్చారు. మళ్ళీ అయిపోయినాయండి. అవి ఫోర్ హండ్రెడ్ శారీస్ ఉంటే మొత్తం అయిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్స్ కూడా చాలామంది వచ్చారు, అయిపోయినాయి. అలాగే అలాగే మంచి ఐటమ్ ఈరోజు మళ్ళీ కొత్త ఐటమ్స్లోకి వచ్చామండి. వీడియో ఐటమ్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఓకే, సో ఐటెంలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను.
అండ్ ఈసారి చక్కగా నిలబడే ప్రతి ర్యాక్లో ఉన్నాయి కూడా మ్యాక్సిమం మీకైతే డిజైన్స్ చూపిస్తాను, ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. హోల్సేల్ వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ కట్టలు కట్టలు తీసుకునే వాళ్ళకి ఎస్పెషల్లీ అనమాట. ఇవేం శారీస్ అండి?
ఇది జూట్ అండి.
ఓకే
జూట్ మీద ఇది పళ్ళు, శారీ మొత్తం ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
plain blouse,
blouse కూడా చాలా పెద్దది వస్తుందండి.
jute sarees with light weight అండి.
అవునండి.
దీనిలో వచ్చరికి కలర్ ఆప్షన్సా మొత్తం?
కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ వచ్చి ఆరు రంగులు వస్తాయండి. డిజైన్స్ కూడా మారుతాయండి వీటిలో.
ఓకే,
డిజైన్స్ కూడా ఇలా మారుతాయి.
సో ఇందులో వచ్చేసరికి మీకు జూట్ శారీస్లో కావాలనుకుంటే డిఫరెంట్ డిజైన్స్ విత్ ఫ్లోరల్ ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయి. ఇవి ఎంత పడతాయండి?
ఇది only one double nine అవునండి.
One double nine wholesale ప్రైజా?
Wholesale price one double nine అండి. రిటైల్ ఎవరికైనా సరే ఒక్కొక్క శారీకి వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ తేడా ఉంటుందండి. ఏ శారీ అయినా కానీ, డ్రెస్సులు అయినా కానీ, ఏ అయినా కానీ.
ఓకే ఓకే, హోల్సేల్కి రిటైల్కి ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్తో అయితే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఇస్తున్నారు.
ఇదిగోండి,
సో వీటిలో వచ్చేసరికి ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఫుల్ స్టాక్ అయితే ఉంది.
ఓన్ వంద శారీసే ఉన్నాయండి. ఆ వంద శారీస్ ఎవరైనా సరే ఎవరు ముందు వస్తే వాళ్ళకే ఉంటాయండి, తర్వాత మాత్రం లేదు. మొన్న కూడా one sixty sari one six saris చాలామంది వచ్చి వెళ్ళిపోయారు. మాకు కూడా చాలా ప్రాబ్లం వేసింది. చాలామంది వచ్చి అయ్యే కావండి అయ్యే కావండి అని చెప్పేసి అన్నారండి.
ఓకే, సో లిమిటెడ్ స్టాక్ అండి, హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా వచ్చేసేయండి, లేట్ అయితే మాత్రం ఉండవు.
ఓకే,
డోలా బ్రాసో నెక్స్ట్ ఐటమ్.
కొత్త మోడల్ అండి. డోలాలో కూడా బ్రాసో వస్తుంది ఇప్పుడు కొత్తగా.
ఓకే, డోలా బ్రాసో
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
కలంకారీ ఫ్లోరల్ వస్తుంది బ్లౌజ్, శారీ మొత్తం.
శారీస్ అన్ని డాట్స్ వస్తాయి, ఇట్లా మల్టీ కలర్స్ వస్తాయండి. One by one one by one multi colours అండి.
Okay, bubbles pattern multi colour option అండి. టూ సైడ్ కూడా మీకు వివింగ్ బోర్డర్ అనేది కంటిన్యూ అవుతుంది
అండ్ బోర్డర్ కంచి బోర్డర్ ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు హైలైట్ అండి. కలంకారీ పళ్ళు వస్తుంది.
with peacocks pattern.
అవునండి. వీటిలో వచ్చేసి మల్టీ కలర్స్ ఉన్నాయండి. ఇట్లాగా five five six colours వస్తాయండి.
Okay ఓకే,
వీటిలో కూడా స్టాక్ ఎక్కువ లేవండి. ఇవి కూడా హండ్రెడ్ శారీసే ఉంటాయండి. అందులోనే ఇది ఒక డిజైన్ అండి.
డోలా బ్రాసోలోనే ఇంకొక డిజైనే.
అవునండి, పీకాక్ డిజైన్స్ వస్తుంది.
అంటే హాఫ్ వైట్ అనేది బేస్ కలర్ కామన్ వస్తుంది.
అవునండి
Okay, flower colour and peacock colour మాత్రం చేంజబుల్ అండి వీటిలో.
అవునండి. చాలా రిచ్గా ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. డోలా బ్రాసు అండి ఇది.
ఓకే, మొత్తం వచ్చేసింది design. Blouse plain with border, సన్న లైన్స్ విత్ బార్డర్ కంటిన్యూ అవుతుంది.
blouse కూడా ఇట్లాగా lines line lines వస్తాయండి లైన్. అవునండి.
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
వీటిలో కలర్స్ వస్తుంది. ఇదిగోండి,
బాగుంది. గ్రేష్ బ్లూ ఉంది, రెడ్ ఉంది, పర్పల్ ఉంది అండ్ అలాగే రత్నావళి షేడ్ అయితే ఉందండి. And red colour combination pink ఇలాగా మీకు. ఇవి కూడా అంతే, ఇవి లిమిటెడ్ స్టాకేనండి.
అవును, ఈ లిమిటెడ్ శారీ అండి. ఇవి కూడా ఓన్లీ హండ్రెడ్ శారీసే ఉన్నాయండి.
ఓకే,
హండ్రెడ్ శారీస్ వరకే ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ అండి ఇది.
ఇవి ఎంత పడుతున్నాయి?
ఇది వచ్చేసి only two double nine.
Two double nine.
అవునండి.
సింగిల్ తీసుకుంటే త్రీ ఫిఫ్టీ.
సింగిల్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అండి ఏదైనా కానీ.
ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి డోలాలో మీకు బిగ్ బార్డర్ వస్తుందండి విత్ రిచ్ పళ్ళు,
చూడండి, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది పైన, కింద వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుందండి ఇలాగా. వీటిలో కలర్స్ తక్కువగానే ఉన్నాయండి, కాకపోతే ఉన్న కలర్స్ కూడా చాలా బాగున్నాయండి కలర్స్ కూడా.
డార్క్ కలర్ చార్ట్ వచ్చింది అయితే ఇందులో.
అవునండి. రోజు కూడా ఇలా లైన్స్ వస్తుంది, హ్యాండ్స్కి జరీ బార్డర్ వస్తుందండి. వీటిలో కూడా కలర్స్ ఇలా ఉన్నాయండి.
సో దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
అవునండి.
గ్రీన్, బ్లూ, నెక్స్ట్ బ్లాక్ వస్తుంది, purple colour combination and brown shade.
ఇది ఒక డిజైన్ అండి.
Okay, designs వేరైతే ఉన్నాయి.
అవునండి, మొత్తం రెండు మూడు డిజైన్ వస్తాయి. ఇది ఒక డిజైన్ ఉందండి.
డోలాలో వెరైటీస్ ఇవన్నీ. ఇది కూడా సింగిల్ వేల్ ఉంది, డిఫరెంట్ డిజైన్స్.
అవునండి, ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే, చక్క కంచి బోర్డర్ స్టైల్లో అయితే ఇస్తున్నారండి.
పళ్ళు హైలైట్ అండి మేడం, పళ్ళు హైలైట్గా ఉంటుంది.
Okay, floral pattern with border, rich border
అవునండి, border కూడా పెద్ద బార్డర్ వస్తుందండి, Kanchi border
and blouse self design continue అవుతుంది.
self design వస్తుంది.
ఇది ఎంత పడుతుందండి డోలా?
ఇది కూడా only two double nine.
Two double nine డోలా కూడా.
అవునండి, హోల్సేల్ వాళ్ళకి అండి ఓన్లీ.
ఓకే
రిటైల్ అయితే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, నేను చెప్పేది ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ అండి. సింగిల్ కావాలి అనుకుంటే మాత్రం ఒక ఫిఫ్టీ రూపీస్ దేనికైనా వేరియేషన్ అయితే ఉంటుంది. మీరు అలా కూడా బుక్ చేసుకోవచ్చు.
అలాగే మా దగ్గర కాటన్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి, కుట్టినవి ఉన్నాయి. రెండు రకాల క్వాలిటీలు ఉన్నాయండి. ఒకటేమో ఫోర్ ఫిఫ్టీలో ఒక రకం ఉన్నాయండి, ఒకటేమో సిక్స్ హండ్రెడ్లో ఒక రకం ఉంది, కుట్టినవి ఉన్నాయండి.
ఓకే, ఓహో, బ్యాక్ టు బ్యాగ్ ఉంటుంది.
చూడండి, బ్రాండెడ్ ఐటమ్ అండి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి. ఆ మూడు సైజులు ఉన్నాయి. రెండు రకాల క్వాలిటీ ఉన్నాయండి, ఫోర్ ఫిఫ్టీ, సిక్స్ హండ్రెడ్, రెండు రకాల క్వాలిటీలు ఉన్నాయి.
ఓకే, ఫోర్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో three piece set ready to wear cotton dresses collection.
అవునండి,
L, X L, double X L ఈ త్రీ సైజెస్లో అయితే ఉంటుంది.
L, X L, double X L.
Three సైజెస్లో ఉంది. ఒక డ్రెస్ ఓపెన్ చేసి చూద్దాం. బ్యాక్ వచ్చేసరికి ఎన్ని పీసెస్ వస్తాయండి?
ఫిఫ్టీన్ శారీస్ వస్తాయండి.
ఫిఫ్టీనా?
ఫిఫ్టీన్ ట్వెల్వ్ ట్వెల్వ్ వస్తాయండి.
ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. లకానీ బ్రాండ్,
మీకు ఏ కావాలంటే అవి తీసుకోవచ్చు మీరు, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
Pranjana cotton dress materials అండి.
ఇది బ్రాండెడ్ అండి, లకానీ బ్రాండెడ్.
అవును,
ఇలా వస్తుంది.
మీకు నెక్ ప్యాటర్న్స్ కూడా వేరు వేరుగా ఉన్నాయి అండ్ డిజైన్స్ వేరు.
దాంట్లో ఇన్నర్ కూడా వస్తుందండి. అంటే కొన్ని కొన్ని వాటికి ఇన్నర్ రావు, వీటికి ఇన్నర్ కూడా వస్తుంది కంప్లీట్గా.
ఓకే. ఆహా! ఓకే. లైనింగ్ పార్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి దీనిలో వచ్చేసరికి.
అది ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉన్నాయండి.
ఓకే. మూడు సైజుల్లో కూడా మీకు సేమ్ కలర్సా?
సేమ్ కలర్స్ మూడు సైజులు వస్తాయి. అంటే మీకు ఎల్లో కావాలి, అదే సేమ్ కలర్ కావాలండి, మాకు డబుల్ ఎక్స్ఎల్ కావాలంటారు.
ఆ! ఆ! ఆ!
అందువల్ల ఏం చెప్పిందంటే దేనికి దానికి తెప్పించాం అనమాట. సేమ్ ఇదే డిజైన్లో మీకు L, double XL, X L వస్తాయి, మూడు వస్తాయి.
ఆహా! L, X L, double X L. Okay. ఇవి ఎంత పడుతున్నాయి అన్నారు?
Three fifty three fifty three fifty six hundred so sorry four four fifty six hundred.
Three fifty. Four fifty నుంచి సిక్స్ హండ్రెడ్.
అవునండి, ఏ సైజ్ అయినా ఒకటే rate.
ఓకే. ఏ సైజ్ అయినా ఒకటే Rate ఉంటుంది.
ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ మూడు సైజులు ఉన్నాయి. ఏ సైజ్ అయినా ఒకటే రేట్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్రాసో అండి.
Brasso item next.
అవునండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇవ్వండి, అన్ని మిక్స్డ్ కలెక్షన్స్ అండి. ఇవి ఫ్రెష్ మిక్స్ అండి ఇవన్నీ.
హుహు.
అంటే డ్యామేజ్ అయితే ఏమి రావు, ఫ్రెష్ మిక్స్ అనమాట. ఒక్కోటి ఒక్కోటి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇలా వస్తాయి అనమాట.
అవును. షిఫాన్ క్వాలిటీ ఉంది. అండ్ అలాగే వచ్చేసరికి జార్జెట్ ఉంది.
జార్జెట్ ఉంది, Laser ఉంది, brasso ఉంది, అన్ని mixed quality అండి.
Okay. All mixed fresh item.
Mix item, fresh item,
Okay. With blouse అండి ఇవి?
with blouse అండి.
హ్మ్.
మీకు ఒక బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
సో, ఒకసారి కూడా ఓపెన్ చేసి చూద్దామండి. విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
కొన్ని బ్లౌజ్ ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. డిజైన్ బార్డర్ వచ్చేసి ఇది కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, చిన్న చిన్న బార్డర్ వస్తుంది.
బ్రాసో రిచ్ బోర్డర్స్. కం వాషబుల్, మీకు లైట్ వెయిట్ వస్తున్నాయండి శారీ కలెక్షన్.
డిజైన్ మొత్తం ఇలా వస్తుందండి. అవునండి, పెట్టుబడులకు కానీ చాలా బాగుంటుందండి క్వాలిటీ.
విత్ చిక్ పళ్ళు.
డైలీ వేర్కి కూడా బాగుంటుందండి.
సో, దీనిలో చాలా శారీస్ అయితే ఉన్నాయండి.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇదిగోండి. కొన్నిటికైతే ఇట్లాగా ట్యాగర్స్ కూడా వస్తాయండి.
టాజల్స్ కూడా వచ్చేసినాయి. ఫుల్ స్టాక్ అండి. కట్ల కట్టలు రెడీగా ఉన్నాయి.
వీటిలో కూడా ఓన్లీ టూ హండ్రెడ్ శారీసే ఉన్నాయండి, ఎక్కువ లేవు.
హ్మ్.
ఎవరు ముందుగా బుక్ చేసుకుంటే వాళ్ళకే వస్తాయి. ఇవి వచ్చేసి రేట్ వచ్చేసి టూ వన్ నైన్, రెండు వందల పంతొమ్మిది రూపాయలు ఓన్లీ.
రెండు వందల పంతొమ్మిది.
అది హోల్సేల్ అండి. మినిమం టెన్ శారీ తీసుకోవాలి. విడిగా కావాలంటేనేమో two seventy, fifty rupees తేడా.
okay.
ఎట్లా వస్తుంది బండి.
సో, మిక్స్డ్ కలెక్షన్ అండి. మినిమం టెన్ ఏవైనా సరే మినిమం టెన్ తీసుకున్న వాళ్ళకే హోల్సేల్ ప్రైస్.
ఇది మినిమం అంటే బయట త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉండిద్దండి. మిక్స్డ్ కలెక్షన్ మన దగ్గర only two one nine. Minimum ten saris తీసుకోవాలి. రీటైల్ కావాలంటే two seventy rupees.
Next item ఏంటండి?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వర్క్ అండి. Work saris, heavy work saris అండి. ఇవి ప్యూర్ సాటిన్ క్వాలిటీ అండి. Satin quality, Kalamkari blouse, satin blouse కూడా సాటినే వస్తుంది. హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే. దీనికి వచ్చరికి కట్ వర్క్ వస్తుందండి. Lace. Okay. With satin blouse, Kalamkari blouse.
ఇది కట్ వర్క్ ఇట్లా పూసల డిజైన్స్ వస్తుంది.
దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అండి ఇవన్నీ. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది, విత్ బ్లౌజ్ ఇలా వస్తుంది, with satin, high quality satin అండి.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా సాటిన్ క్వాలిటీ అండి.
వావ్, ఓకే బాగుంది, విత్ డిజిటల్ డిజైన్.
అవునండి.
దీనిలో వచ్చరికి ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్, ఇవన్నీ మిక్స్డ్ కలర్స్ అండి. ఇలాగా అన్ని క్వాలిటీలు కలిపి వస్తాయి. అన్ని హెవీ వర్క్ బ్లౌజ్లే వస్తాయండి ఇలాగా.
ఓకే, ఇదిగోండి బ్లౌజెస్ ఇలా ఉంటాయి. ఇలా మీకు కట్ల కట్టలు ఉంటాయి. మీకు సిక్స్ పీస్ అండి వీటిలో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్. అన్నీ పేస్టల్ షేడ్స్ ఇవన్నీ.
ఇవన్నీ మిక్స్డ్ కలర్స్ అండి.
ఓ వర్క్ బ్లౌజెస్ కాన్సెప్ట్ ఇదంతా.
మొత్తం వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. అన్ని హెవీ క్వాలిటీ అండి. ఇవన్నీ heavy quality, heavy range అనమాట ఇవన్నీ.
okay, సో నక్కీ స్టైల్ అండి. ఇది కూడా బ్లౌజ్ వర్క్స్ అయితే వస్తున్నాయి. ఇది చాలా చాలా మంది తెలిసిందే కదా. దీనిలో కూడా వచ్చేసరికి మీకు కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుందండి. అండ్ అలాగే ఓన్లీ గ్రే కలర్ కాన్సెప్ట్లో బాగుంది ఇది కూడా. Multi colour lace and blouse కూడా కంప్లీట్ వెయిట్లెస్, అసలు వెయిటే లేదు.
weightless అండి శారీ. అవునండి.
ఫ్యాబ్రిక్ ఎలా అండి ఇది?
ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాన్సీ కాటన్ అండి ఇది.
ఫ్యాన్సీ కాటనా?
అవునండి.
ఒకటి ఓపెన్ చేయరా? సో ఇదిగోండి, ఇలాంటి బేల్స్ కావాలి అన్నా ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి వీటిల్లో.
ఇది అంటే పార్టీ వేర్గా ఉంటాయండి ఇవి.
సింపుల్గా ఉన్నాయి. డ్రెస్సెస్కి కూడా బాగుంటుంది ఇది. Okay, self lines with shine వస్తుందండి క్వాలిటీ పరంగా కూడా.
ఇవి షోరూంలో ఎనిమిది వందలు తొమ్మిది వందలు అలా అమ్ముతారండి మామూలుగా బొమ్మలు కట్టి అలాగా.
Okay, multi colour lace. And అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఆల్ ఓవర్ వర్క్ కదా ఇది.
అవును అవునండి
నెట్ బటర్ఫ్లై నెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి వర్క్ అనేది.
అవునండి.
హ్యాండ్స్కి హెవీ వస్తుంది, చక్క మల్టీ కలర్. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
క్లాత్ కూడా నెట్ క్లాత్ అండి ఇది. క్వాలిటీ బాగుంటుందండి ఇది.
బటర్ఫ్లై నెట్ వస్తుందండి ఇది.
అవునండి.
ఓకే, దీనిలో వచ్చరికి లైట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
ఉన్నాయండి.
ఇదిగోండి.
అంటే ఇవన్నీ మిక్స్ అండి. ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్క అన్ని క్వాలిటీలు కలిపి వస్తాయి మొత్తం.
ఇది ఎలా అండి సెట్ వైజ్?
ఇది ఓన్లీ వచ్చేసి టూ డబల్ నైన్ అండి.
టూ డబల్ ఏంటి ఈ వర్క్ లేదైనా?
ఏదైనా తీసుకోవచ్చండి. Two double nine minimum ten saris తీసుకోవాలి.
ఆహా,
హెవీ వర్క్ బ్లౌజ్ అండి ఇది.
మినిమం టెన్ పీసెస్ అండి, ఏవైనా టెన్ తీసుకోవచ్చు. ఓన్లీ టూ డబల్ నైన్ అండి సింగిల్ సారీ ప్రైస్ అయితే. అండ్ ఇది పిక్లో చూసాం కదా, వేర్ చేస్తే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. అండ్ బాగుంది ఇది కూడా, లైక్ పట్టులో షేడెడ్ స్టైల్ వస్తుందండి with white colour blouse,
ఇది ఒకటి జూట్ కాటన్ అండి వీటిలోనే.
jute cotton.
ఓ బార్డర్ హెవీ వర్కా,
కాటన్ స్టైల్ వస్తుంది, జూట్ క్లాత్ అండి ఇది.
కొంచెం క్రష్ లాగా కూడా ఉంది ఇది.
ఇదిగోండి బార్డర్ మొత్తం ఇట్లా హెవీ వర్క్ వస్తుంది. ఇవన్నీ మీకు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు షోరూంలో అమ్ముతారండి.
ఓకే, శారీకి టాజల్స్.
మన దగ్గర మిక్సీ కలర్స్ అనమాట. అన్ని కలర్, అన్ని క్వాలిటీలు, అన్ని డిజైన్ వేరుగా అన్ని కలిపి వస్తాయి అన్నమాట.
బట్ ఏంటంటే ఫ్రెష్ మిక్సే మొత్తం.
మొత్తం ఫ్రెష్ అండి, మిస్టేక్స్ ఏమి ఉండవు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే అండి, మామూలుగా అయితే ఈ works minimum to minimum six hundred seven hundred above ఉండే కలెక్షన్ అండి. ఇప్పుడు చూపించేది మాత్రం అబోవ్నే, అసలు బిలో ఉండదు.
అవునండి, ఇవన్నీ షోరూంలో ఇప్పుడు ఇప్పుడు వీటికి షోరూంలో బొమ్మలు కట్టేసి వాళ్ళు థౌజండ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అమ్ముతారండి అవి.
అవును, అండ్ క్వాలిటీ కూడా బాగుంది. సాటిన్ లైట్ వెయిటే ఉంది, మరీ వెయిట్ అయితే లేదు కానీ
క్వాలిటీ కూడా శాటిన్ అండి. ఓన్లీ ప్లెయిన్ కావాలంటే శాటిన్ శారీ కావాలంటే బయట నాలుగు వందల యాభై రూపాయలు ఫైవ్ హండ్రెడ్ ఉందండి.
అసలు చాలా క్లాస్గా ఉంది అసలు.
ఈ లేస్ వర్కే వచ్చేసి మీకు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంటుందండి బయట.
అవును అవును, ఓన్లీ టూ డబల్ నైన్ మాత్రమేనండి, అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓన్లీ హోల్సేల్ వాళ్ళకండి. అవి కూడా ఎక్కువ చీరలు వేయండి, తొంభై తొమ్మిది చీరలు హండ్రెడ్ చీరలు వచ్చినాయండి బేలు. అంతవరకే ఉంటాయి. ఎవరు ముందు వస్తే వాళ్ళకే ఇస్తానండి. తర్వాత మళ్ళీ ఫోన్ చేసిన తర్వాత ఇల్లు ఇవ్వండి ఇల్లు ఇవ్వండి రిటర్న్ చాలామంది రిటర్న్ పంపించామండి. మొన్న నూట అరవై రూపాయల చీరలు చాలామంది వచ్చి వెళ్ళిపోయారు. ఆ రోజు నైట్ కూడా స్టాక్ అయిపోయింది మాకు. ఫోర్ హండ్రెడ్ శారీస్ వచ్చినాయి మొత్తం.
ఓకే,
అవి అవి మొత్తం నాలుగు వందల చీరలు ఒక రోజే అయిపోయినాయి. మరుసటి రోజు వచ్చిన వాళ్ళు వేరే మోడల్ టూ థర్టీలో వేరే వర్క్ బ్లౌజ్ ఉంటే ఆ మోడల్ అంటే జార్జెట్ క్వాలిటీ అండి, అవి వేరే క్వాలిటీ.
ఆ రోజు క్యాటలాగ్స్ కూడా బాగున్నాయి, తక్కువ ప్రైస్లో చూపించారు కదా, అవి కూడా చాలా బాగున్నాయి.
అవునండి, అవి కూడా అయిపోయినాయండి. అవి అవి కూడా అయిపోయినాయండి.
అవి కూడా అయిపోయినాయా?
అవి కూడా వచ్చారు వేరే వాళ్ళు.
ఓకే,
అదే వన్ సిక్స్టీ కాకుండా వీటిలోనే హెవీ హెవీ వర్క్ వస్తుందండి. దీనిలో జార్జెట్ క్వాలిటీ వస్తుంది. ఇవైతే టూ థర్టీ పడుతుందండి ఇది.
టూ థర్టీ పడుతుంది.
అవునండి
Okay, scallop border, plain sari, work blouse అండి ఇవి.
అవునండి,
టూ థర్టీ రూపీస్ పడుతుంది.
ఇవి మొత్తం అయ్యాయండి.
ఓకే
షేడెడ్ అండి ఇవన్నీ, శ్రీలీల టైప్లో వస్తాయండి ఇవన్నీ షేడెడ్ వస్తాయి.
ఓకే, త్రీ డీ స్టైల్ అలా వస్తుంది కలెక్షన్. ఓకే ఓకే, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఎంత తక్కువ ప్రైస్కి అయితే. ఓన్లీ టూ థర్టీ అన్నారు కదా.
ఓన్లీ టూ థర్టీ. ఇది కూడా హోల్సేల్ రేట్ అండి. ఇంకా మల్టీ కలర్స్ వస్తుందండి. ఇది మార్కెట్లో ఫోర్ హండ్రెడ్ అలా ఉందండి. క్వాలిటీ కూడా జార్జెట్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
క్వాలిటీ కూడా ఉంది, బాగుంది.
దీనికి కూడా జార్జెట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. శారీ పైన బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది, వర్క్ వస్తుంది.
ఓకే, ఐటమ్ అయితే టూ గుడ్. దీనిలోనే అన్ని కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్.
మల్టీ కలర్స్ అండి ఇవ్వండి ఇవన్నీ.
ఓకే, ఒక కట్ట ఇటు వేసారా? సో ఇలాగా షేడెడ్లో మీకు మల్టీ కలర్స్లో కావాలి అనుకుంటే కూడా ఉన్నాయండి.
ఇలా టెన్ శారీస్ వస్తాయండి. హోల్సేల్ వాళ్ళకి టెన్ శారీస్ తీసుకోవాలి. ఇలాగా అన్ని కలర్స్ కలిపి వస్తాయి.
ఇంకా కట్ట కట్ట తీసుకోవాలి ఇలా.
ఇదిగోండి, అన్ని కలర్ ఆప్షన్స్ బాగున్నాయి ఇందులో కూడా. అంటే సింగిల్ షేడ్ ఉంటుంది, డ్యూయల్ షేడ్ కూడా ఉంది, త్రీ డీ స్టైల్ కూడా ఉన్నాయండి.
అవునండి, సింగిల్ షేడ్ తక్కువ ఉన్నాయండి, మొత్తం డ్యూయల్ షేడే ఎక్కువ ఉన్నాయండి మీకు.
ఓకే, ఓన్లీ టూ థర్టీ అండి. అసలు సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం చాలా లాభం మిగిలిద్ది ఈ కలెక్షన్లో ఎస్పెషల్లీ.
అవునండి,
అండ్ ఈ కలెక్షన్లో కూడా చెప్తున్నాను, ఇది అంతే. అండ్ ఇలాగ తీసుకున్న
ఇవన్నీ హెవీ వర్క్ అండి. ఇవన్నీ ఏడు వందలు ఎనిమిది వందలు బయట ఉంటాయండి హెవీ వర్క్. ఇవన్నీ ఇవన్నీ అన్నీ మిక్స్ మిక్స్డ్లో వచ్చినాయి కాబట్టి మనకు ఆ రేట్ ఇస్తున్నామండి.
దట్టు ఏంటంటే వర్కుల్లో ఇంత కలెక్షన్ కనపడలేదు.
అవునండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇలాంటి శారీస్ ఇవి తీయలేదు మా వీడియోలో ఇంతవరకు. బట్ బెస్ట్ కలెక్షన్ ఉందంటే బెస్ట్ చాయిస్కి కూడా.
కాటన్లో వచ్చేసి ముక్కల చీరలు అండి ఇవి. ఇవన్నీ ప్యూర్ మలై కాటన్ అండి.
ఓహో,
చూడండి ఒకసారి క్వాలిటీ చూడండి.
ఓకే, లకానీ బ్రాండ్లో. అవును, చాలా చాలా మెత్తగా ఉంది అసలు.
లఖానీ బ్రాండ్లో ప్యూర్ మలై కాటన్ అండి. సిల్క్ చీర ఎలా ఉంటుందో అలాగా ప్యూర్ క్వాలిటీ మెత్తగా అలా ఉంటుందండి. జార్జెట్ క్వాలిటీ లాగా కాటన్లోనే మెత్తగా ఉంటుందండి. మలై కాటన్ అండి. ఇవి వచ్చేసి ముక్కల చీరలు అండి. ఇవన్నీ చాలా ఇలా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. వీటిలో మ్యాక్సిమంగా బ్లౌజ్ కూడా వస్తుందండి. వీటిలో మామూలుగా అయితే కాటన్ చీరలో ఎక్కడ బ్లౌజులు రావు, వీటిలో మ్యాక్సిమంగా బ్లౌజులు వస్తాయి.
అవును,
బ్లౌజ్ వస్తే మాత్రం టూ ఎయిటీ అండి హోల్సేల్ వాళ్ళకి. బ్లౌజ్ రాకపోతే టూ థర్టీ పడుతుంది wholesale.
two thirty wholesale, two eighty
అవునండి, two eighty blouse వస్తే మాత్రం మ్యాక్సిమంగా Blouse వస్తాయి.
two eighty.
ఒకవేళ బ్లౌజ్ రాకపోతే టూ థర్టీకి ఇచ్చేస్తాము, లేదంటేనేమో టూ ఎయిటీ రూపీస్ పడుతుంది.
Okay okay okay
ఇవి కూడా హోల్సేల్ వాళ్ళకి రేటే అండి. రిటైల్ అయితే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది ఒక్కొక్కరికి ఒక చీర.
okay okay okay.
కాబట్టి చూడండి, ప్యూర్ మలై కాటన్ అండి, మెత్తగా ఉంటుంది ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఓపెన్ చేసి.
సో ఇవి వచ్చరికి కాటన్ కట్ శారీస్ అండి. విత్ మనకి ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుంది. వితౌట్ బ్లౌజ్ వస్తే టూ థర్టీకి ఇచ్చేస్తారు, విత్ బ్లౌజ్ వస్తే టూ ఎయిటీ పడుతుంది. అది హోల్సేల్ ప్రైస్.
అవునండి అవునండి, ఫిఫ్టీ రూపీస్.
రిటైల్ మాత్రం దేనికైనా ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఇదిగోండి,
ఓకే,
ఇది కూడా ఒక పార్సలే ఉందండి.
ఇవన్నీ కూడా కాటన్ కట్ శారీస్.
ఇది కూడా వన్ ట్వంటీ శారీస్ వస్తాయి.
ఓకే, నూట ఇరవై
ఎవరు కావాలంటే ముందు వాళ్ళు ఫిట్ చేస్తారు.
చూడండి, చక్కగా జెరీ బోర్డర్ కూడా వచ్చింది, బాగుంది. అండ్ పీసెస్ అన్నీ బాగున్నాయండి. అసలు కలెక్షన్ చూసారా, ప్రతి డిజైన్ బాగుంది.
ఇదిగోండి క్వాలిటీ చూడండి.
క్వాలిటీ ఎస్పెషల్లీ అసలు సూపర్ క్వాలిటీ అండి. అదిగోండి బ్లౌజ్ కూడా వచ్చింది దీనికి చక్కగా.
ఇదిగోండి బ్లౌజ్ మ్యాక్సిమంగా వస్తాయండి బ్లౌజ్. ఒకవేళ రాకపోతే బ్లౌజ్ రాకపోతే మాత్రం ఫిఫ్టీ రూపీస్ తగ్గించిస్తామండి.
తగ్గించిస్తారు. ఓకే.